Hello guys, ఎట్లా గైస్? నేనైతే మంచిగా ఉన్నా. మీరు చూస్తున్నారు Mobile tech master Telugu. మన పేరు వచ్చేసి ప్రశాంతప్ప. మన ఛానల్లో మొబైల్ రిపేరింగ్ వీడియోస్ కానీ, మొబైల్ అన్బాక్సింగ్ వీడియోస్ కానీ ప్రతి ఒక్క వీడియోస్ మన ఛానల్ వస్తాయి కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్లో ఎవరైనా కొత్త అయినా ఎవరైనా పాత అయినా చూస్తున్నట్టయితే మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అయితే ఏంటంటే చాలా మందికి అయితే ఈ 2 డేస్ నుంచి అయితే యూట్యూబ్ అనేది ఓపెన్ కావడం లేదు. యూట్యూబ్ అనేది ఓపెన్ అయినా కూడా ఏంటంటే యూట్యూబ్ అనేది వర్క్ అయితే చేస్తలేదు. దాని గురించి వీడియో కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త అయినా ఎవరైనా పాత అయినా చూస్తున్నట్టయితే మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీరు చేయాల్సింది ఏం లేదు. ఏంటంటే యూట్యూబ్ నుంచి అయితే చాలా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే కొన్ని ఓల్డ్ మోడల్ మొబైల్స్ కి అయితే కొంచెం చాలా అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. యూట్యూబ్ అయితే ఓపెన్ అయితే లేదు. అది ఏ విధంగా మనం క్లియర్ చేసుకోవాలనే దాని గురించి వీడియో కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్లో ఎవరైనా కొత్త అయినా ఎవరైనా పాత అయినా చూస్తున్నట్టయితే మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చాలా మంది అయితే చూస్తారు కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఇంకా కొన్ని నేను ముందర నేను వీడియోస్ అనేది తీయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నేను వీడియోస్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఎందుకంటే వీడియోస్ అనేది చేయాలని ఇంట్రెస్ట్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం నాకు జల్దీ 100K reach కావాలని చెప్పి అయితే నేను కోరుకుంటున్నా. మనం ఏ విధంగా ఒకవేళ మీ మొబైల్కి అనేది ఈ విధంగా అప్డేట్ అనేది వచ్చిందంటే మీరు ఏం చేయాలంటే నేను వచ్చేసి చూడండి. ఒకవేళ మీ మొబైల్ సేమ్ ఇదే విధంగా నాకు ఎందుకంటే పొద్దు పొద్దుగానే కస్టమర్ వచ్చింది కాబట్టి సో ఈ విధంగానైతే ప్రాబ్లం అనేది మన దగ్గరికి అయితే వచ్చింది కాబట్టి మెయిన్ అయితే చూడండి ప్రాబ్లం అయితే ఈ విధంగా చూసుకోండి మీరు. అంటే వచ్చేసి అయితే చాలా మందికి అయితే ఈ విధంగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా, మీకు చేయాల్సింది ఏం లేదు, మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎందుకంటే వీడియో అనేది కొంతమందికి ఫిష్ అవుతుంది కాబట్టి, ఎందుకంటే నేను చిన్న 5 minutes video కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, అప్డేట్ అనేది ఈ విధంగా వస్తుంది చూడండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిపోతుంది. ప్లే స్టోర్లోకి పోయినా కూడా ఒకసారి ప్లే స్టోర్లోకి పోయినాక ఈ విధంగా దాని మీద అప్డేట్ అనేది చేయండి ఫ్రెండ్స్. అప్డేట్ ఎంత చేసినా కూడా కావట్లేదు, పెండింగ్ అనేది పడుతుంది చూడండి. అదే మెయిన్ వచ్చేసి చూడండి ఏ విధంగా పెండింగ్ చేసినా సేమ్ అదే సర్చింగ్ అవుతుంది కానీ అప్డేట్ అనేది కావడం లేదు. అయితే ఏ విధంగా చేయాలని చెప్పిన దాని గురించి వీడియో కాబట్టి కొంచెం చూడండి. ఎంత అప్డేట్ చేసినా కూడా కావట్లేదు, ఒకసారి చూడండి, పెండింగ్ అనేది పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత చూడండి, బ్యాక్ వచ్చిన తర్వాత యూట్యూబ్ అని ఉంది కదా, దాన్ని లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత మెయిన్ వచ్చేసి యాప్ ఇన్పుట్ చూసిరా, దాన్ని ఓపెన్ చేయండి. యాప్ ఇన్పుట్లో పోండి. యాప్ అయితే మెయిన్ వచ్చేసి మీరు అనేది కింద క్లియర్ షాట్ ఉంది కదా, క్లియర్ షాట్ క్లియర్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేసిన తర్వాత క్లియర్ షాట్ మొత్తం కొట్టేసారంటే నీకు అనేది యాప్ అనేది క్లియర్ ఆల్ ఉంది కదా, ఆ క్లియర్ అని ఓకే నొక్కేస్తే అయిపోతుంది. క్లియర్ డిలీట్ డేటా ఉంది కదా, అది క్లియర్ చేయండి. బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత యూట్యూబ్ అనేది ఓపెన్ చేయండి, యాప్ అనేది ఓపెన్ చేయండి. చూసిరా, యూట్యూబ్ అనేది ఓపెన్ అయిపోతుంది చూడండి.
చూడండి, కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే కొంచెం నెట్ స్లో ఉంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, యూట్యూబ్ అనేది ఓకే అయిపోయింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ గురించి అయితే మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా. యూట్యూబ్ అనేది ఓపెన్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరు. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగానైతే ప్రాబ్లం అనేది క్లియర్ అయితే చేసుకోర్రి. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే మన దగ్గర కొంచెం ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మన ఛానల్ వస్తాయి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రబ్బా. మీరు చూసిన మీరు ఒకవేళ అర్థం కాకపోతే కింద కామెంట్ చేయండి, నేను దానికైతే రిప్లై అయితే ఇస్తా. కొంతమంది ఏంటంటే నేను చెప్పే విధానం కూడా కొంచెం అర్థం కావట్లేదు అది అని చెప్పని అయితే అంటారు. ఎందుకంటే నేను స్టాప్లో అనేది వీడియో తీస్తున్నా కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చెప్పేస్తున్నాను అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం మీరు ఏంటంటే నేను ఫాస్ట్ చెప్తున్నా కాబట్టి కొంచెం స్లోగా సెట్టింగ్స్ లో పోయి కొంచెం స్లోగా వినండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నెక్స్ట్ ఏదైనా దేని గురించి అయినా వీడియో కావాలంటే మొబైల్ సంబంధించిన ప్రతి దాని వీడియోస్ గురించి అయితే మన ఛానల్ వస్తాయి కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care. Okay, bye bye.